చాలా బాగుంది. Chicken fry ఎలా చేయాలో విధానం చూద్దామా? ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దామా? జ్యూసీ జ్యూసీగా హెమ్మీగా బాగుంటుంది, చూద్దామా? చికెన్ని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి ఈ చికెన్ ఫ్రైకి. అందులో ఒక స్పూన్ దాకా కారము మ్యాగ్నేట్ చేసుకోవటానికి, ఒక అర స్పూను పసుపు, ఒక స్పూను సాల్ట్, అలాగే ఒక స్పూన్ ఆయిల్. ఇది శుభ్రంగా కలుపుకోవాలి, కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకుందాము. ఒక బాండి పెట్టుకుందాము. చికెన్ ఫ్రైకి ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కాస్త కావాలి, కొంచెం జీలకర్ర వేసుకుందాం. ఒక పెద్ద సైజ్ అంత ఉల్లిపాయ కట్ చేసుకొని సన్నగా వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ కాస్త వేగటానికి కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఇవి కాస్త వేగాలి. ఒక చిటికెడు పసుపు, కాస్త ఇవి బ్రౌన్ కలర్ వచ్చిందాకా వేయించుకోవాలి. కొంచెం ఇవి వేగేయండి. ఒక పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఇవి కూడా కొంచెం వేగాలి. ఇది వేగిందండి. ఇందాక మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసుకోవాలి. బాగా కలపాలి. మీడియం మంట మీద దీన్ని ఒక 20 నిమిషాలు కుకింగ్ చేసుకోవాలి.
ఒక 10 నిమిషాలు మూత పెట్టుకున్నాము. పెట్టుకోవాలి. మనం చికెన్కి కావాల్సిన మసాలా రెడీ చేసుకుందాం. మనం చికెన్ మసాలాకి కావాల్సినవి చూద్దాము. చెక్క, లవంగాయలు, కాస్త మిరియాలు, లవంగం, ధనియాలు, ఎండుమిర్చి, బిర్యానీ ఆకు మిక్సీ జార్లో వేసుకుందాము. మిక్సీ పట్టుకుందాం. మసాలా ఇలా రెడీ చేసి పెట్టుకోవాలండి. మూత తీసి చూసుకుందాము. కాస్త దగ్గరకు వచ్చింది. ఒక స్పూన్ కారం వేసుకుందాము. కారం కలిసేలాగా ఒక 10 నిమిషాలు మూత పెట్టుకుందాము. మూత తీసి చూద్దామండి. ఇది కాస్త దగ్గర పడింది. ఇందులోకి చికెన్ మసాలా వేసుకుందాం. ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్నాంగా, అది వేసుకుందాం. ఇదంతా కాస్త కలిసేలాగా కలుపుకుందాం. ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుందాం. ఒకసారి మూత తీసి చూద్దామండి. అంతా దగ్గర పడింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకొని కాస్త కలుపుకోవాలి. మీకు రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోండి. నాకు సరిపోలేదు, నేను కొంచెం వేస్తున్నాను. ఇంకొక నిమిషం మూత పెట్టుకుందాం. Chicken fry రెడీ అండి.
ఇంతే.